பள்ள பல பல 60 மாையண்டே திங்க மொக்கல நோ மொதுவான ஒரு பாட்டு ஏய் ஹலோ பாத்துறான் பொதுவா இந்த மாதிரி ஆச்சு நான் ஜோடிக் ેશન <laughs> ફોન <laughs> ఖాళీ చేసేయారు ఖాళీ చేసి స్థలం అక్కడ ఎక్కడ ఉంది కరెక్ట్గా ఊరికి మధ్యలో ఉంది మధ్యలో మేము ఎలక్షన్లో ఉన్నాము కదా ಕಟ್ಟು <laughs> <laughs> మీరు ఏమి అడగాలప్పుడు ముందు పిల్లల్ని అడగండి నేను పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాను వాళ్ళ ద్వారా భవిష్యత్తు నేను ఈరోజు మనకి మూడో శనివారము ప్రతి మూడో శనివారము కూడా ప్రభుత్వ పథకంలో ముఖ్యమైన భాగంగా సాసా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా ప్రతి స్కూల్లోని ప్రభుత్వ కార్యాలయంలోని అలాగే ప్రభుత్వ స్థలాలలోని ఎక్కడైనా సరే స్వచ్ఛంగా సామాజిక అనుల పెంపకానికి మొక్కను పెంచడము పిల్లలకి ఈరోజు మెయిన్ టీమ్ ఏంటంటే క్లీన్ ఎయిర్ అందులో భాగంగా ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలలో ఆక్రమణ జరుగుతున్నాయో మన జిల్లా యంత్రాంగం ముఖ్యంగా మా కలెక్టర్ గారు చెప్పిన ఆదేశాల ప్రకారము ఈరోజు మూడు భాగాల మూడు రకాల ఉద్దేశాలతో ఈ ప్రోగ్రామ్ నిర్ణయించబడుతున్నాయి నిర్దేశించబడింది ఒకటి ఏంటంటే పిల్లల ద్వారా భవిష్యత్ తరాలకి రంగ ప్రాముఖ్యత తెలియజేయడమే కాకుండా స్వచ్ఛమైన గాలిచ్చే ఉద్దేశంతో వాయు కాలుష్య నియంత్రణలో భాగంగా పిల్లలతో చేతే ఈ యొక్క మొక్కలు నాటించే ప్రోగ్రాం అనేది ఈ ప్రభుత్వ స్థల ఆక్రమణ జరిగిన ఏ స్థలం అయితే గుర్తించబడ్డాదో ఆ స్థలంలోని ఏర్పాటు చేయడం జరిగింది రెండవది ఏంటంటే ఈరోజు మూడో శనివారం అవడం వల్ల పిల్లలందరూ కూడా ఏ మా కార్యాలయంలోని తర్వాత ఈ యొక్క బల్లుల్లోని అలాగే ఇప్పుడు ప్రభుత్వ స్థలాల్లోని ఏవైతే మొక్కలు ప్రభు మా యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా నిర్దేశించబడ్డాయో ఆ మొక్కలు తీసుకువచ్చి మన లోకల్ తహసీల్దార్ గారు ఎంపీడీఓ గారు అలాగే మనకున్న లోకల్ సీఐ గారు మీ అందరూ కలిపి ఒక ఉపాధ్యాయులు దొరక పిల్లల యొక్క సహకారంతో ఈ యొక్క మొక్కల నుంచి ఈ ప్రదేశం నాటి భవిష్యత్ తరాలకి ఒక చక్కని ఆహ్లాదకర వాతావరణం ఇవ్వడమే కాకుండా ఈ ఈ ఈ యొక్క పిల్లలకి మొక్కల ఉపయోగంతో పాటు మన పరిసర పరిశుభ్రంగా ఉంచుకోవాలి జిల్లా యంత్రాంగం యొక్క నినాదం ఏంటంటే క్లీన్ ఎయిర్ వాహన ద్వారా కాలుష్యాన్ని నియంత్రించడానికి మొక్కలు ఎంత ఉపయోగపడతాయి అని చెప్పడానికి ఈ ప్రోగ్రాం నిర్దేశించబడింది కావున మీ మీ యొక్క మీ యొక్క మా సందేశం మీ ద్వారా ప్రజలందరికీ అందాలని మరియు ప్రభుత్వ పరంగా ఎటువంటి కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నామో అవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కార్యక్రమం అనేది జరుగుతున్నదండి నమస్తే అండి